నేను టిడిపి జిల్లా జనరల్ సెక్రటరీ ఓ విజయారెడ్డి నా పేరు ఈ రోజు సచిన్ నేను రెండు వందల కోట్లు వేసే వారేసినట్టు నేను టికెట్ కొన్నాను నేను చంద్రబాబు నాయుడు గారి నుంచి అని చెప్తాను వాళ్ళు అంటే గతంలో గాని కొండా సుబ్బాయిని కొట్టినప్పుడు ఇదే టిడిపి ఇదే నగర మహిళలు ఇదే జిల్లా మహిళలే కాపాడినారమ్మా నీ భర్తని కొత్త వాళ్ళు వచ్చి కాపాడలే రే శివకున్నారెడ్డి నీ బ్రతుకు ఒక అర్ధ గంట మేము బ్రతుకుతామా మమ్మల్ని నువ్వు సస్పెండ్ చేసేది నీ లెటర్ పేడి మీద నీలా రోజు ఒక పార్టీ భారే ఓ సుబ్బారెడ్డి ఫ్యామిలీ అంటే ఎంతో ఒకసారి చూసుకో తిరిగి ఓ సుబ్బారెడ్డి కుటుంబం ఒకరికి పెట్టిందిరా కొన్నారెడ్డి నిన్ను మెట్టుతో ఈచి రోడ్డు మీద కొడతా చెప్పిన లంచ్ ఎవరు పార్టీలో పనిచేసినారు ఉన్నారు గతంలో మేము రాజశేఖర రెడ్డిని ఎదుర్చి బతికినాం తొమ్మిది కేసులు వరాయించుకున్నాం కుమార్ కోసం మహీధర్ రెడ్డితో కొలాట పడినాం కలెక్టరేట్ పెక్కినాం ధర్నాలు సిమెంట్ ధర్నాల పైన ఈ రోజు సతీష్ రెడ్డిని అక్కడ విన్నాడు లింగారెడ్డి సార్ ఎక్కడ పోయినారు ఈ రోజు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కుటుంబాన్ని రోడ్డు మీద పెట్టినావే వచ్చి నువ్వు నిన్న రవిచందర్ యాదవ్ వస్తా దాంట్లో లేబర్లతో మాట్లాడతావు అంటావా లేబర్ల ఓట్లు లేకుంటే నువ్వు ఉండవు నువ్వు లేబర్ దానివి నువ్వు ఎవరికి దానివి ఒక రెడ్డి పిల్లగా మాట్లాడుతా సిగ్గు రాసం లేదా నీ భర్త వచ్చినాడు ఒక్కరికన్నా టిడిపి వాళ్ళకి ఒక కార్యకర్త లీడర్ కు ఎవరికన్నా ఇచ్చినాడా ఒక్కరినన్నా దగ్గర పెట్టుకున్నాడు ఒక గాని ఒక ఫోర్ లీడర్ గాని ఒక మహిళ పిలిచి నీ భర్త ఏ రోజన్నా ఈ రోజు నా నెల కిందట నువ్వు వచ్చినావు నువ్వు వచ్చినప్పటి నుంచి అంజద్ భాష పైన అందరి పైన బం మేము ఏ రోజు నాట్లా వైసీపీ రోజు లేవు నువ్వు వైసీపీ వచ్చి గన్నవరం పోతావు మళ్ళీ ఆడబట్లాడబెట్టావు అంటే కడపరెడ్ అంటే నెట్టుతో కొరతాన్ని నీడిచి నీ అన్నమయ్య జిల్లా బొమ్మ నువ్వు వచ్చిన నీ వాళ్ళ కుటుంబం సర్వనాశం రోడ్ని పడింది ఈ రోజు నీ బాబు పోయి వైసీపీలో జరినాడు నీ ఏడు తట్టుకోలేకపోయి సతీష్ రెడ్డిని వైసీపీలో జరిగినాడు రేపు లింగారెడ్డి వైసీపీలో జరుతాడు అంటే నువ్వు వైసీపీ మనసు దగ్గర పెట్టుకుని టీడీపీ వాళ్ళని నటించుకుంటా భార్య భర్తలు బతుకుంటా నీ దగ్గర ఒక్క ఓటర్ ఎవరినైనా సరే బాస్ ఎక్కడ పోయినాడు గోవర్ధన్ రెడ్డి ఎక్కడ పోయినాడు వీళ్ళందరూ హరీంద్రనాథ్ ఎక్కడ పోయినాడు వీళ్ళందరూ ఎక్కడ పోయినారు వెళ్ళి లీడర్ లెది నీ దగ్గర ఒక్క ఓటు బ్యాంక్ ఒక తెలుసా రెడ్ మెంబర్స్ బాడీ ఎక్కడ పోయినాడు అసలు రామ్ ప్రసాద్ రెడ్డి గానికి చిల్లర బ్రోకర్ వీళ్ళ భర్త ఇది ఒక బ్రోకర్ దీనికి నువ్వు టిక్కెట్ ఇది పెద్ద తప్పు కడప జిల్లా లోపల కడపలో ఓట్లు లేవని ఎవరు చెప్పినారు నీకు పార్టీలో ఉండే వాళ్ళము మా కుటుంబమే మీ పార్టీని నడిచింది ఈ రోజు మేము ఎన్టీఆర్ ట్యాడు వేసుకొని తిరుగుతున్నాము ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఎన్టీఆర్ కుటుంబం తెలుగుదేశం త్యాగం చేసేదానికి మేము రెడీగా ఉన్నాము అన్ని ఉన్నాము మేము ఇట్లుంటే నీది ఏంది నీ రాజకీయం ఏందమ్మా నువ్వు దళితులు కొట్టింది కాక నీ దగ్గర బ్రోకర్లను పెట్టి ఒక బీజేపీ నుంచి గారు ఒక లుచ్చా కొడుకును పెట్టి పాత కడప కృష్ణారెడ్డి గారు బీఫామ్ అమ్ముకున్నావని పెట్టుకొని వీళ్ళందరినీ చిల్లన్నా కొడుకుల దగ్గర పెట్టుకొని బోటరు శివాడేవడమ్మా వాడికి ఎత్తుకొచ్చారమ్మా ఓట్లు ఎవరమ్మా వేసేది నీకు ఇరవై తొమ్మిది ఈ పొద్దున్న నుంచి ఇరవై తొమ్మిది రోజులు డౌన్ స్టార్ట్ మమ్మల్ని నువ్వు ఒక లేబర్ నా కొడుకు ఇచ్చినంత మాత్రమే మాకేం రాదు మాకు చంద్రబాబు నాయుడు అన్న చెప్పాలి ఏమని అమ్మా టీడీపీ తీసేసామమ్మా మీరు పనికిరాలని రెండు రోజులు ఉండే నువ్వు ఎవరు అనేది నువ్వే అయిపోయి నువ్వు నువ్వు రోజుకి ఒక మందు దాతావు ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఒక ఐదు బాటలు దాతానో మనతో కానీ పిలిపించుకుంటారా రోజు పదహైదు వేలు అంటే నెలకు పదహైదు వేలు ఇచ్చి ఒక మనుషులు నువ్వు ఇంటి దగ్గర ఒక రౌడ్ చేసే వాళ్ళని పెట్టుకోండవు నువ్వు నీ భర్త మూడు వందల కోట్లు చెట్టు మీరు వర్క్ చేసినారు ఎవరికిచ్చినారు ఏమన్నా టీడీపీ కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చినా ఒక్క రోజు మాట్లాడినా వైసీపీ వాళ్ళను వైసీపీ వాళ్ళను పిలిచి వాళ్ళకి ఇచ్చినారు వర్కులు నీరు చెట్టు వర్కులు వైసీపీ వాళ్ళని పిలిచి వైసీ పాలన పిలిచి చేసి అందరు బాలకు వైసీపీ చేసుకున్నారు తప్ప పెద్దరెడ్డి రామచంద్రెడ్డి బినానీ కాబట్టి నువ్వు ఎందుకంటే మిదిన రెడ్డిని అడ్డపెట్టుకొని నువ్వు టిక్కెట్ తెచ్చుకోని ఈ రోజు నువ్వు నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు తెలుసు నాకు నువ్వు ఏ బ్రోకర్ చేసిన తెలుసు గనవరంలో అంటే నేను పెద్ద కేడర్ ఉండేదాని పెద్ద ఆడదాన్ని చూసుకోవచ్చు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కన్నీ తెలుసు నువ్వు బ్రోకర్ అని నువ్వు వేసిన ఇచ్చి కొన్నట్టు కొన్ని నేను రెండు వందల రెండు వందల కోట్లు టికెట్ అని చెప్తాను కదా రెండు వందల కోట్లు ఇచ్చి నువ్వు వేసిన కొన్నట్టు కొనులే ఆయన నీరు చెట్టు వరకు ఆయన తీసుకున్న డబ్బు అంటే చిన్నగా నాకు నాకు వచ్చింది ఇది ఓడిపోతాది ఇది గెలిసే క్యాండిడేట్ కాదు ఇది చిల్లర్ది లేబర్ది బేకారం ఉండ దీనికి ఏంది ఎట్లయినా ఓడిపోయేదే కదా అని చెప్పేసి నీకు టికెట్ ఇచ్చినాడు కానీ మేము గెలుచావని పెద్ద వీరురాలి అని ఏం కాదు రే ఇప్పుడు చెప్తానా ఏ ఆ కొడకైనా మహిళలు విమర్శించి ఫోన్లు చేయడం గానీ మా సస్పెన్షన్ గురించి జరుగుతే మెక్క ఈచి కొడతాం కొడకలరామని అనుకుంటానారేమో నీ పొద్దు చెప్తానా ఏ మాసాగర్ సరికిల్ అని వ్యాన్ కనపచ్చు నీది ఇప్పటికైనా పెట్టుకోండి చంద్రబాబు నాయుడు మేము చంద్రబాబు నాయుడు మేము అడుగుతా మెట్టించిన టికెట్ అని నీలాంటి లోఫర్లు కట్టించిన టికెట్ ఏమనంటే కడప నువ్వు నిన్న రవిచంద్ర వచ్చి మాట్లాడన్నావు రవిచంద్ర నాయకుడు చిల్లర వాళ్ళు అంటావా మమ్మల్ని నువ్వు చిల్లరలని చెండవు నువ్వు చిల్లర్ దాని నువ్వు ఒక బాడ దావుతో మేము భర్తలు భయపడతామే నువ్వు భర్తను కుంగుని కట్టేసుకోని బతుకుతావు చిల్లర్ లంచాము నీ ఏడు నీ బావ తట్టుకోలేకపోయినాడు మెట్టుతో కొడతా మమ్మల్ని చిల్లర మాట్లాడితే ఎవరి దగ్గరైనా ఏ లీడర్ల దగ్గరైనా నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఏ ఇవ్వకుండా నీకు గానీ నువ్వు బీజేపీలో చర్చతో